Happy morning leaders.
Happy morning.
ఈ ఈరోజు మరి ప్రేమ కుమారిని కలవటం అనేటువంటిది జరిగింది. గత కొద్ది రోజుల క్రితము, ఒక ఇరవై రోజుల క్రితము ఈ ట్వెల్వ్ ఇన్ వన్ స్క్వాష్ అనేటువంటిది ఇవ్వటం జరిగింది. మరి ఇది వాడటం ద్వారా తన మాటల్లోనే ఏ రకంగా రిజల్ట్ ఉంది అనేటువంటిది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అమ్మా, హ్యాపీ మార్నింగ్ అమ్మా.
Happy morning sir.
right. నీకు ఇది వాడిన తర్వాత ఏమనిపించింది? వాడక ముందు ఏ విధంగా ఉంది?
వాడక ముందు నాకు గ్యాస్ ప్రాబ్లము, కడుపుల నొప్పి, కాళ్ళు తీపులు, ఏం పని చేయలేకపోయేదాన్ని.
Okay
ఇప్పుడు నేను ఇది వాడడం వల్ల నాకు గ్యాస్ ప్రాబ్లం లేదు, కడుపు నొప్పి ప్రాబ్లం లేదు, కాళ్ళు నొప్పులు లేవు, చేతి నొప్పులు లేవు, ఏమీ లేవు.
ఓకే ఓకే thank you.
హ్యాపీగా ఉన్నాను నేను.
మరి ఇది ఇంకెవరికన్నా సజెషన్ చేయొచ్చా? ఇంకెవరికన్నా చెప్పొచ్చా?
చెప్పొచ్చు సార్.
ఆ, ఒక పది మందికైనా చెప్పుకోవచ్చు కదా?
పది మందికి చెప్పొచ్చు sir.
Okay okay thank you thank you thank.